వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ ఇంటి ఓనర్ పోలీసుల ముందు రాకేష్ గురించి నిజం చెప్పేస్తూ ఉంటాడు. ఆ రాకేష్ చేసే నేరాలన్నీ నాకు తెలుసు. వాడు అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి ఫారిన్కి పంపించే వాళ్ళతో లావాదేవీలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా వాడు ఒక కంపెనీలో పనిచేస్తూ ఆ కంపెనీలో అన్ని రహస్యాలు, రికార్డ్స్ అన్నీ ఆ కంపెనీ దాటి వేరే వాళ్లకు చెప్పేస్తూ ఉంటాడు. వాడు చేసేవన్నిటికీ నేనే సాక్ష్యం అని చెప్పి ఆ ఇంటి ఓనర్ పోలీసుల ముందు నిజం చెప్పేస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న కానిస్టేబుల్ పక్కకు వెళ్ళి రాకేష్కి కాల్ చేసి, సార్, ఆ ఇంటి ఓనర్ మీ గురించి అందరి ముందు పోలీసుల ముందు నిజం చెప్పేస్తూ ఉన్నాడు. వాడు పోలీసుల ముందు అప్రూవర్గా మారిపోయాడు సార్. ముందు మీరు ఇక్కడ నుంచి ఎక్కడికైనా పారిపోండి. పోలీసులు సిటీ మొత్తం మిమ్మల్ని గాలి చేస్తూ ఉన్నారు. మీరు ఈ సిటీ వదిలి ఎక్కడికైనా పారిపోండి సార్ అని చెప్పి కానిస్టేబుల్ రాకేష్కి చెప్తూ ఉంటాడు. ఇక రాకేష్ అయితే టెన్షన్ పడుతూ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక రాకేష్ ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే రాకేష్ కారుకి జెండే ఆరే ఇద్దరూ కలిసి అడ్డంగా వచ్చి నిలబడి చూస్తూ ఉంటారు.